హలో గైస్, నేను మీ R K. Welcome to R K Army Fitness Club. నాకు ఒక కామెంట్ వచ్చింది. ఆ కామెంట్ ఏంటంటే సింపుల్గా చెప్పేస్తా. ఫైవ్ కేఎం తర్వాత సిక్స్ హండ్రెడ్ మీటర్స్కి ఒక పర్సన్ ప్రిపరేషన్ అవుతుండు. సో ఒకటి ఎస్ఎస్సి జీడీ, తర్వాత పదహారు వందల మీటర్లు ఆర్మీ. ఈ ట్రై చేసే క్రమంలో ఏమవుతుందంటే అన్న, ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ అనేది మనకు టైమింగ్ పడుతుంది. అంటే ఇరవై నాలుగు నిమిషాలు క్వాలిఫై వచ్చేసి ఇరవై నాలుగు నిమిషాలు ఐదు కిలోమీటర్లకి. అంటే పదహారు వందల మీటర్లు అంటే ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు క్వాలిఫై. అయితే మరి ఫైవ్ కిలోమీటర్స్ అనేది ఒక ఎండోరెన్స్, అంటే బేసిక్గా చెప్పాలంటే ఎండోరెన్స్ ఐదు కిలోమీటర్ల రన్నింగ్ అనేది అంటే పదహా ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ టైమింగ్ పడుతుంది, సిక్స్ హండ్రెడ్ మీటర్స్ పడతలేదు. సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఏమో స్పీడ్ అవుతుంది, అవునా? ఫైవ్ కేఎం అనేది ఇండోరెన్స్ అవుతుంది, లాంగ్ డిస్టెన్స్ అన్నట్టు. Long distance middle and long distance అన్నట్టు. సో అట్లా అన్నట్టు. అయితే మరి ఐదు కిలోమీటర్ల రన్నింగ్ టైమింగ్ పడేటప్పుడు మరి పదహారు వందల మీటర్ల టైమింగ్ ఎందుకు పడతలేదు? ఫిట్నెస్ లేకనా, లేకపోతే ఏమన్నా లోపమా పర్సన్కి అని చాలామందికి కొన్ని అపోహలు ఉన్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఈ వీడియోకి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సరే, మనం కంటెంట్లోకి మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఐదు కిలోమీటర్ల టైమింగ్ ఇరవై నాలుగు నిమిషాలు పడుతుంది, పోనీ ఇరవై రెండు నిమిషాలు పడుతుంది ఆ పర్సన్. కానీ పదహారు వందల మీటర్లు మాత్రం టైమింగ్ అనేది <clears throat> speed చేయలేకపోతుంది. ఎందుకంటే నేను చెప్తా, అంటే తను పదహారు పది ఐదు కిలోమీటర్లు రన్నింగ్ చేసినప్పుడు ఏం చేస్తున్నాడంటే తన మిస్టేక్ ఏంటంటే తన చార్ట్ మన దగ్గర లేదు కాబట్టి నేను బిగినర్ ఎవరైతే ఏం చేస్తారో నేను చెప్పేస్తున్నా సింపుల్గా. అయితే కంటిన్యూస్ చేస్తారు ఎవరైనా కానీ. అయితే స్పీడ్ ఇంత పోవాలి, ఈచ్ కేమ్ ఇంత పోవాలి, అంత పోవాలి అనేది ఫైవ్ కేఎంకి ఏం ఉండదు. ఇండోరెన్స్ రూపంలోనే ఇక తర్వాత ఇక వాళ్ళు ఏం చేస్తారు, ఒక పది రౌండ్లు ఒక పదిహేను రౌండ్లు ఇక గ్రౌండ్లోకి పోయారనుకో పది రౌండ్లు పదిహేను రౌండ్లు కొడతారు. సో ఆ టైమింగ్ని మేనేజ్ చేసి వచ్చేస్తారు. కానీ పదహారు వందల మీటర్లు అట్లా కాదే, పదహారు వందల మీటర్లు అట్లా కాదు. పదహారు వందల మీటర్లు చేయాలంటే మినిమం ఒక ఐదు నిమిషాలు చేయాలంటే మాత్రం ఇక మీకు తెలిసిన ముచ్చటనే ఇక అది. మీకు ఎంత చేస్తే ఎంత అవుతుంది అనేది మీకు తెలిసిన విషయం. ప్రతి ఒక్క ల్యాప్ ఒక నిమిషం పదిహేను సెకండ్లు డెబ్బై ఆరు డెబ్బై ఏడు సెకండ్లు చేస్తే దాదాపు క్వాలిఫై అండ్ మెరిట్ కొట్టగలుగుతారు. మరి అట్లా కొట్టాలి అంటే దానికి వర్కౌట్ ఉంటుంది, డిఫరెంట్ ఆఫ్ వర్కౌట్ ఉంటుంది తమ్ముడు. మండే రోజు ఎనిమిది కిలోమీటర్లు రన్నింగ్ అని చెప్పేసి, తర్వాత మంగళవారం రోజు నాలుగు కిలోమీటర్లు పేస్ రన్ అని చెప్పేసి, బుధవారం ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అని చెప్పేసి, గురువారం రోజు మళ్ళా తర్వాత tempo run speed speed up run అని చెప్పేసి, మళ్ళీ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఫ్రైడే రోజు తర్వాత స్పీడ్ ఇంకా హెవీ స్పీడ్ రావచ్చు, తర్వాత ఎండోరెన్స్ స్పీడ్ రావచ్చు. ఎండోరెన్స్ స్పీడ్ అంటే మళ్ళీ తర్వాత ఒక four into four into six six hundred meters అన్నట్టు. ఇప్పుడు అంటే నాలుగు సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ పరిగెత్తాల్సి వస్తుంది దాదాపుగా ఏడు ఏడు నిమిషాలలో ఆరు ముప్పై ఐదు నిమిషాలలో ఇట్లా చేయాలన్న టైమింగ్స్ అన్నట్టు. ఒక ఐదు ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకొని చేయాల్సి వస్తుంది. ఈ వర్కౌట్ని మేనేజ్ చేస్తే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు రీచ్ కాగలుగుతావు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ గురించి అస్సలు ట్రై చేయకు నువ్వు. ఇంకా స్పీడ్ గురించి ట్రై చేయి, ఆటోమేటిక్గా ఫైవ్ కేఎం కూడా వస్తుంది. ఫైవ్ కేఎంది పక్కన పెట్టు, ఎట్లయినా మనకి ఇండోరెన్స్ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ పరిగెత్తేటోళ్ళకి కూడా ఇండోరెన్స్ కావాలి. కానీ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ పరిగెత్తేటోళ్ళకి మెయిన్ కావాల్సింది ఏంటంటే స్పీడ్ కూడా కావాలి. సో అందుకోసమే మనం ప్రయత్నం చేసేది సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ గురించి. బేసిక్గా అందరూ ఏం చేస్తారంటే ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ ఉంది అంటే మాత్రం దానికి ట్రై చేస్తారు, కానీ సిక్స్టీన్ హండ్రెడ్ మాత్రం ట్రై చేయరు. ఇండోరెన్స్ ఉంటే సరిపోదు, మన బాడీలో స్పీడ్ ఉండాలి. స్పీడ్ మనం స్పీడ్ మెయింటైన్ చేయాలంటే మాత్రం ఫస్ట్ ఫిట్లోకి రాకముందుకే ఫిట్ అనే ఫస్ట్ బిగినింగ్లోనే మనం మన బాడీని ఫిట్నెస్లోకి తీసుకొచ్చేటప్పుడు స్పీడ్తో కాకుండా సో బాడీ మెయింటైన్ చేసుకోవాలి. నేను మొన్ననే చెప్పిన ఒకసారి పదిహేను ఇరవై రోజులు మీరు ఇట్లా చేయండి. ఫస్ట్ టైం స్టేట్ ఒక హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ చేసుకుంటూ పోండి, మళ్ళీ తర్వాత కరువు ఇంకొక హండ్రెడ్ మీటర్స్ జాగ్ చేసుకుంటూ పోండి, మళ్ళీ ఇంకొక హండ్రెడ్ రన్నింగ్ చేసుకుంటూ పోండి, ఇంకొక హండ్రెడ్ జాగ్ చేసుకుంటూ పోండి. అంటే అర్థమవుతుందా మీకు? ఇది ఏంటంటే టెక్నిక్ అన్నట్టు. టెక్నిక్ నీ బాడీని up down up down up down up down up down up up అన్న దగ్గర నీకు వర్కౌట్ అనేది సెట్ అయిపోతుంది అన్నట్టు. ఎప్పుడైతే నువ్వు డౌనింగ్ వర్కౌట్ అయ్యి ఎట్లా చేస్తావు అంటే గ్రౌండ్లోకి వెళ్ళిన సమరమే అని పోకిరి సినిమాలో మహేష్ బాబు లాగా ఉరుకులాడినావు అనుకో, అది కాదన్నట్టు. ఎగ్జాంపుల్గా మనం జెన్యున్గా చెప్తాం ఏదైనా, అంటే మనం దీన్ని కూడా కాంట్రవర్షియల్ చేయకండి. అంటే సమరమే అనేది ఇప్పుడు నేను ఎగ్జాంపుల్గా నేను ఎట్లా చెప్తున్నా అంటే స్పీడ్ ఏదో సినిమాలో చూసి మనం పరిగెత్తినట్టు కాదు రన్నింగ్ అనేది. సో ఏదో మనం ఇక ఏం చేస్తారు, అప్ డౌన్ అప్ డౌన్ కాకుండా ఈ వర్కౌట్ మేనేజ్ చేయకుండా ఏం చేస్తారంటే టపక్కున స్పీడ్ చేయాలి కాబట్టి సిక్స్టీన్ హండ్రెడ్కి జమ్మున బయలుదేరుతారు. జమ్మున పోయేటోడు ఎంత జమ్మున పోతాడో అప్పుడే బోల్తా పడతాడు. సో వాడు తెలుసుకోవాల్సింది ఏంటంటే జమ్మున కాదు పోవాల్సింది, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన బాడీని ఫిట్నెస్ చేసుకోవాలి. ఫిట్నెస్ చేయకుండా పరిగెడితే ఏమవుతుందంటే సో మూడు వందల మీటర్లు నాలుగు వందల మీటర్లకు ఏమవుతుందంటే లెగ్స్ టైట్ అయిపోతాయి, పిక్కలు టైట్ అయిపోతాయి. పిక్కల తర్వాత ఈ గ్లూట్స్ ఏవైతే ఉంటాయో ఇదే నడుములు, ఈ నడుముల బ్యాక్ సైడ్ మన బ్యాక్ అంటారు కదా, మన బ్యాక్ మన బ్యాక్ సీట్ ఉంటుంది చూసినా, సీట్ టైట్ అయిపోతుంది. ఎప్పుడైతే సీటు టైట్గా అయిపోయి మొత్తం మన బాడీ మొత్తం టైట్ అవుతుంది చూసినా అప్పుడు మనం రేస్ ఆపేస్తాం ఆటోమేటిక్గా. టైమింగ్ పడదు, స్లోగా పాక్కుంటా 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 ఫినిషింగ్ కొట్టేలోపు ఓ ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాలు పడుతుంది అన్న. ఫస్ట్ మూడు నాలుగు వందల మీటర్లు ఏకదమ్ ఉరుకుతావు, ఫస్ట్ ల్యాప్ ఏకదమ్ ఉరుకుతావు, కానీ మిగతా మూడు ల్యాప్లు ఉంటాయి కదా. సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అంటే నాలుగు రౌండ్లు అంటే ఏదో నార్మల్గా అంత ఈజీ కాదు. సో దాన్ని మేనేజ్ చేయాలంటే వర్కౌట్స్ ఉంటాయి, ఆ వర్కౌట్స్ మేనేజ్ చేసి ఇందాక నేను మాట వరుసకు కూడా మీకు వర్కౌట్లు చెప్పేసిన, మీకు మాట వరుసకు కూడా కొన్ని వర్కౌట్లు చెప్పేసిన. ఇంతకుముందు చెప్పినా కదా, మండే రోజు ఎనిమిది కిలోమీటర్లు రన్ చేసి, తర్వాత మంగళవారం రోజు నాలుగు కిలోమీటర్లు పేస్ రన్ అని చెప్పేసి, బుధవారం రోజు ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అని చెప్పి, ఇవి కూడా వర్కౌట్సే. ఇవి మన పాత వర్కౌట్లు దాదాపుగా నాలుగు ఐదు సంవత్సరాల నుంచి మనం మేనేజ్ చేస్తున్నాం మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి. అందుకోసమే నేనేం చెప్తున్నా అంటే తమ్ముడు నువ్వు ఇట్లా మెయింటైన్ చేస్తే అవుతుంది తమ్ముడు, లేకపోతే నేను ఇట్లనే స్లోగా దొగ్గాడుకుంటూ పోతే అంటే మాత్రం కాదు. First preparation on six hundred meters first నువ్వు ఫిట్లోకి రా. నేను మొన్ననే చెప్పిన day one day two day three అని చెప్పేసి ఒకటి వీడియో సాయంత్రం పూట అప్లోడ్ అయ్యింది. డే లెవెన్ ఎందుకు ఎట్లేవు అని కూడా అడిగారు. రీచింగ్ లేనప్పుడు పెట్టి కూడా వేస్ట్ అని చెప్పేసి లైట్ తీసుకున్నా. సో నా కంటెంట్ అర్థమైంది అనుకుంటున్నా. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you very much, love you అందరికీ, ఆల్ the best and జై జవాన్ జై కిసాన్.